ఈ మోకాలు నిండా చీమ వచ్చింది, వాటర్ చీమ నిండిపోయింది రెండు మోకాళ్ళ. అప్పుడు ఏమైందంటే మేము హాస్పిటల్ తీసుకుపోయి అది అది క్లీన్ చేయించినప్పుడు ఒక ఇంజెక్షన్ వచ్చేసి పన్నెండు వందల రూపాయలు ఉంటుంది. అది సిక్స్ మంత్స్కి ఒకసారి మేము వేయించేవాళ్ళం. అట్లా ప్రతి ఆరు నెలలకు ఒకసారి వేపిస్తూనే ఉండాలి, లేదంటే మళ్ళీ రెగ్యులర్ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే మా అమ్మకి మా ఇంటి పక్కన ఒక పర్సన్ ఉంటుంది లలిత అని, ఆమెకు గోదావరి మేడం పరిచయం, వాళ్ళ డబుల్ బెడ్రూమ్స్ దగ్గర ఆమెకు పరిచయం అంట. వెస్టీజ్ సప్లిమెంట్స్ తీసుకొచ్చి మా అమ్మకి ఇచ్చిర్రు. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత మా అమ్మకి ఏమైందంటే పెయిన్స్ ఎక్కువైపోయినాయి, ఉన్న పెయిన్స్ కాకుండా ఇంకా ఎక్కువైనాయి. పడుకొనే ఉంది. ఈ మందులు వాడినా అని నాకు చెప్తలేదు. ఫస్ట్ ఏ విషయమైనా నాకు చెప్పి చేస్తుంది మా అమ్మ. కానీ ఎక్కువైనాయి అని చెప్తే ఇవన్నీ చెక్ చేసి ఇవన్నీ చదివి, నేను బైపీసీ స్టూడెంట్ని, ఇవన్నీ చదివి చేసి ఇవి ఎందుకు వాడినావు, చనిపోదాం అనుకుంటున్నావు అది అని తిట్టుదని చెప్పేసి నాకు చెప్ చెప్తలేదు. మా ఇంటి పక్క ఆమె లలిత ఫోన్ చేసింది, మీ అమ్మకి ఇట్లా హెల్త్ బాగాలేదురా అని చెప్తే వెళ్ళినా. వెళ్ళి ఆ సప్లిమెంట్స్ అన్ని చూసిన తర్వాత ఫస్ట్ నేను తిడదామని వచ్చిన అసలు మేడంని, గోదావరి మేడం ఎప్పుడైతే సప్లిమెంట్స్ ఇచ్చిపోయిందో తిడదామని వచ్చిన, కానీ మేడం నన్ను కన్విన్స్ చేసింది, ఈ పదిహేను రోజులలో పెయిన్స్ ఎక్కువైనాయి కదా, ఇంకో పదిహేను రోజులు నువ్వు వాడి నాకు టైం ఇయ్యు, ఆపకుండా వాడియుడు, ఒకవేళ తగ్గలే అనుకో, మీ మమ్మీకి థర్టీ ఫైవ్ హండ్రెడ్ అయినాయి, ముప్పై ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టింది కదా, నేను నాలుగు వంతులు ఎక్కువ ఇచ్చిపోతా అని చెప్పింది. అయితే ఇవన్నీ కాదు, మా అమ్మకి ఏమన్నా అయితే నేను అస్సలు ఊరుకోనని చెప్పిన. చెప్తే అంత ఛాలెంజింగ్గా మాట్లాడినా కూడా నన్ను కన్విన్స్ చేసి ఒక పదిహేను రోజులు ఒప్పించింది. పదిహేను రోజుల తర్వాత ఎప్పుడైతే మొత్తం పడుకొని ఉందో ఆమంతలు ఆమె లేచి అన్ని పనులు చేసుకోవడం స్టార్ట్ చేసింది మా అమ్మ. నేను మా పిల్లల్ని తీసుకొని పోయి అక్కడనే ఉన్నా, వీళ్ళ స్కూల్ కూడా పోతుంది. పదిహేను రోజులు ఉన్నా ఖచ్చితంగా ఈ సప్లిమెంట్లు ఎట్లాంటివో చూద్దామని చెప్పేసి ఆ పదిహేను రోజుల తర్వాత మా అమ్మకు రిజల్ట్ వచ్చింది. మా అమ్మ వేరే వాళ్ళకు కూడా ఇప్పేయడం స్టార్ట్ చేసింది. ఆమెలాగా ప్రాబ్లం ఎవరికైతుందో బీపీ, షుగర్, మోకాలు నొప్పులు, ఇంకా వేరే ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉంది. పిల్లలు లేని వాళ్ళకు కూడా రిజల్ట్ వచ్చింది కుక్నూర్పల్లిలో. వాళ్ళందరికీ సప్లిమెంట్స్ స్టార్ట్ చేసింది. పదిహేను రోజుల తర్వాత నేను మళ్ళీ మేడం ఫోన్ చేసిన, నేను ఎక్కడ ఏమంటాను అని చెప్పేసి మేడం ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు. ఈమె అప్పుడే అదో రకంగా మాట్లాడింది, ఇప్పుడేమని చెప్తుందా అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు. కానీ నేను యాడ్ అయిదామని చేసిన, వెస్టీజ్లో జాయిన్ అయిదామని. మేడం ఫోన్ లిఫ్ట్ చేసింది, మా ఇంటికి వచ్చింది. వచ్చిన తర్వాత ఏమైంది భవాని మళ్ళీ కాల్ చేసినా అని భయ భయంగా మాట్లాడుతుంది. మాట్లాడితే లేదక్క మీరు ఇచ్చిన మందులు చాలా బాగా పనిచేసినాయి, అసలు ఇవన్నీ ఎట్లా నుంచి తీసుకొచ్చిర్రు, ఎక్కడ ఇవన్నీ, నువ్వు నీకు ఎట్లా తెలుసు, నువ్వు డాక్టర్ వా అని అడిగినా. అడిగిన తర్వాత ఆమె నాకు ప్లాన్ చెప్పింది మేడం. ప్లాన్ చెప్పి ఎట్లాంటి ఇన్వెస్ట్మెంట్ లేదు, నువ్వు ఐడి వేసుకొని ఆధార్ కార్డు ఉండి అంటే, నా పర్సులో ఎప్పుడైనా ఆధార్ కార్డు ఉంటుంది హ్యాండ్ బ్యాగ్లో, ఆధార్ కార్డు ఇచ్చి జాయిన్ అయినా. ఒక వన్ మంత్ తర్వాత నేను ప్రొడక్ట్స్ తీసుకొని వాడినా. మా సార్కి అప్పుడు కూడా ఇష్టం లేదు, మళ్ళీ ఇదేంటిదో జాయిన్ చేసినావు, నేను ఇంతకు ముందే వేరే దాంట్లో జాయిన్ అయినా, నాకు ఇష్టం లేదు గిల్లని జాయిన్ చేసినావు అని చెప్పి మా అమ్మని తిట్టిండు మా సార్. తిట్టినా కూడా నేను అసలు ఆ ప్రోడక్ట్ నాకు బాగా అనిపించింది. మా అమ్మ.